ఛానల్కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 16వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. రాత్రి 11 గంటలలోపు ఒక పెద్ద సమస్య మీకు ఎదురు కాబోతుంది. ఎటువంటి సమస్య మీకు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512 మీకు ఎదురు కాబోతుంది. అలాగే Tula rasi వారి యొక్క జాతకానికి సంబంధించి అనుకూల ప్రతికూల అంశాలు ఏంటి, ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అందంపై ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. అందంగా అలంకరించుకోవటం కోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా వీరికి ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చినటువంటి వ్యాపారాల్లో కూడా నూతన మార్పు చేసి అభివృద్ధి పరచడం వీరికి చాలా ఆసక్తి అనే చెప్పుకోవాలి. అలాగే వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం మార్చి 16వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తితో పరిచయం కూడా ఉండొచ్చు. అయితే ఆ వ్యక్తితో పరిచయం అనేది మీ యొక్క జీవితంలో కొత్త రకాల మార్పులను తీసుకుని వస్తుందనే చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక కీలకమైన మలుపును మీ యొక్క లైఫ్లో మీరు మున్ముందు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికంతటికీ కూడా కారణం ఆ వ్యక్తి అనే చెప్పుకోవచ్చు. అలాగే Tula rasi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే మీ పైన ఒక కుట్ర జరిగే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఒక పెద్ద సమస్యనైతే మీరు ఎదుర్కోబోతున్నారు. మీ యొక్క జీవితంలో నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ యొక్క నరదృష్టి కారణంగానే చాలా కాలంగా మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంది. దీనికి కారణమేంటో అర్థం కాక మీరు చాలా సతమతమవుతూ ఉన్నారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రాత్రి 11 గంటలలోపు ఒక నిందను మీరు మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీరు చెయ్యని తప్పుకు ఒక నేరారోపణ మీపైన మోపబడే అవకాశాలు మీ యొక్క శత్రువుల ద్వారా, మిమ్మల్ని చూసి ఓర్వలేని వ్యక్తుల ద్వారా ఉంటున్నాయి. అటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఉండటానికి మీరు జాగ్రత్త పడండి. మీరు ఏ చిన్న అవకాశం ఇచ్చినా కానీ వారు మీపైన ఈ నిందను మోపే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల్లో, పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో ఒక నిందను మోయాల్సిన పరిస్థితి అయితే రాబోతుంది. మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీరు ఎవరితో అయితే సఖ్యతగా ఉంటున్నారో వారి గురించి మీ గురించి చెడుగా మాట్లాడటం, ఇటువంటి ఒక సమస్య, ఒక నిందను మీరు మోయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పు చేయలేదు కాబట్టి వారిని ధైర్యంగా ఎదుర్కోండి. వారు ఏదైనా మీ గురించి పుకార్లు లేవదీశారు అని తెలిస్తే గట్టిగా వారిని నిలదీయండి. ఎందుకంటే మౌనంగా ఊరుకున్నారంటే మాత్రం మీరు తప్పు చేసిన కిందికి జమ కట్టబడతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వివాహితులకి ఒక సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో మీకు వచ్చేటటువంటి వాగ్వాదాలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క కుటుంబాన్ని అతలాకుతలం చేయబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే గృహ నిర్మాణ పనులు చేపట్టాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు దానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టడంలో మీకు కొన్ని అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే కనుక ఆ పనిని ఈ రోజు మీరు మొదలు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక బంధాన్ని తిరిగి కలుపుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే వారు మీ యొక్క బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు, కొన్ని అపార్థాల కారణంగా దూరమయ్యారు. ఈ రోజు అనుకోకుండా వారితో మీరు తిరిగి కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు చాలా రోజుల నుండి ఏదైనా మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో ఏ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు? కొంతమంది వ్యాపార అవకాశాల కోసం, కొంతమంది ఉద్యోగ అవకాశాల కోసం, మరికొంతమంది ఉన్నత చదువుల కోసం, ఏదైనా మంచి సంస్థల్లో ప్రవేశం కోసం, కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం, ఆదాయ మార్గాలకి సంబంధించి అవకాశాల కోసం, ఇలా ఒక్కొక్కరు ఒక్కో అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. రాజకీయ నాయకులకి ఈ రోజు కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. సంఘంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలకి భంగం కలిగే విధంగా ఒక సంఘటన జరిగే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని చాలా బాధించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి మీరు ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే, కుటుంబ సభ్యులకి సంబంధించి ఒక సమస్యలో చిక్కుకున్నారు, ఆ సమస్యకు పరిష్కారం ఈ రోజు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రయాణికుల దాహార్తిని తీర్చడానికి మీకు వీలైతే కనుక చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క దాహార్తిని తీర్చండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని అందిస్తుంది. ఎందుకంటే దాహాన్ని తీర్చడం వల్ల మీకు ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఆ పరమశివుడు కూడా సంతోషిస్తాడు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తాడు. ఆ అపారమైన పుణ్యఫలం మీ యొక్క జీవితంలో అనేక రెట్లుగా మీ యొక్క జీవితంలో అభివృద్ధిని మీకు చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా కొన్ని పుణ్యకార్యాలు చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో అత్యంత అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. అలాగే దేవతారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గోమాతను సేవించండి, గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. ఒకవేళ మీకు వీలైతే ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా అద్భుతమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే మీకు శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తులను మీ యొక్క జీవితంలో ఉంచుకోకండి. అంటే మీ యొక్క చెడును కోరుకునే వారు ఎవరైతే ఉన్నారో వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు చర్చించటం, అలాగే వారితో మీరు చాలా క్లోజ్ గా ఉండటం కూడా అస్సలు మంచిది కాదు. మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్ళనివ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళినట్లయితే మీ యొక్క జీవితం అద్భుతమైన ఫలితాలతో సాగిపోతుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం మార్చి 16వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. రాత్రి 11 గంటలలోపు ఒక పెద్ద సమస్య మీకు ఎదురు కాబోతుంది. ఆ సమస్య ఏంటి, ఏ విధంగా దాని నుండి తప్పించుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.